రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం రావడం జరిగింది. మనతో పాటు ఉన్న రైతు ఎన్ని సంవత్సరాల నుంచి అసలు వరి పొలం సాగు చేస్తా ఉన్నారు, అసలు వరి పొలం సాగు చేయడంలో వారికి ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది, దాంతోపాటుగా ఇది ఎన్ని రోజుల ఫీల్డ్, దాంతోపాటుగా రాజా గోల్డ్ కూడా వాడడం జరిగింది. సార్ రాజా గోల్డ్ ఎట్లా వాడారు, రాజా గోల్డ్ వాడిన తర్వాత రిజల్ట్ ఏంటి అసలు ప్రతి రైతు కూడా వాడుకోవచ్చా? చాలా మంది రైతులకైతే మనం ఇవ్వడం జరిగింది. సో ప్రతి రైతుకి కూడా ఒక డౌట్ ఉంది, ఈ రిజల్ట్ వీడియో ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు చూద్దాము, మనం కూడా రిజల్ట్ వీడియో చూసి వేసుకుందామని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారు. మెయిన్గా ఏంటంటే ఈ రిజల్ట్ వీడియో తెలుసుకునే దానికంటే ముందు ఒక విషయం చెప్పాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతు మిత్రులకైతే మన వీడియో షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్, వరి పొలాల్లో ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకోవాలనేది కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా రైతుకైతే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఇంకో విషయం చెప్పాలి మీకు, రాజా గోల్డ్ని మనము 40 రోజుల లోపలనే, అంటే 35 రోజుల లోపల 2 సార్లు వేసుకోమని చెప్తున్నాం. ఎందుకు అని అంటే 40 రోజులు వచ్చినప్పుడు వరి పొలం అనేది చిరుపొట్ట దశకు వస్తుంది, అంటే పాలకంకులు అనేవి లోపల తయారవుతూ ఉంటాయి. వాస్తవంగా ఇది గమనించాలి మీరు. దాని కొరకే మనం 40 రోజుల లోపలే, 35 రోజుల లోపలే 2 సార్లు వేసుకోమని చెప్తున్నాం. వాస్తవంగా రైతు వాడారు, ఎన్ని రోజుల దశలో వాడారు, ఎన్ని పిలకలు వచ్చినాయి అనేది కూడా రైతులకి తెలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు ఉపేంద్ర అండి.
ఉపేందర్. ఏ ఊరు మీది, ఏ మండలం, ఏ జిల్లా?
మాది పాలేరు గ్రామం అండి, కూసుమంచి మండలం, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం జిల్లా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వరి పొలం సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం మీరు?
ఇప్పుడు ఈ సంవత్సరం వరకు 10 ఎకరాలు చేస్తాం.
10 ఎకరాలు చేస్తున్నారు. ఇప్పుడు ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది మొత్తం కూడా?
ఇది కరెక్ట్గా నెల రోజులు ఫీల్డ్, 30 రోజులు.
30 రోజుల ఫీల్డ్. మీరు రాజా గోల్డ్ అనే దాన్ని మీరు ఎట్లా వేసుకున్నారు, అసలు ఎవరు ఇచ్చారు మీకు ఇది?
ఇది అన్న నేను రోడ్డు మీద నిలబడుతున్నా, రాజా గోల్డ్ జల్లన్న, ఒక ఎకరానికి అర లీటర్ చొప్పున చల్లు, నీకు ఫీల్డ్ అని ఒక షాంపిల్ ఇచ్చిపోయారు.
శాంపుల్ ఇచ్చారు. ఏదో మీరు కాంప్లెక్స్ వేస్తుంటే దాంతో పాటు ఇది కూడా కలిపేయని చెప్పి శాంపుల్ ఇచ్చారు.
వేస్తాడే అయితే నేను ఒక అట్లా హాఫ్ లీటర్ తీసుకొని ఒక ఎకరం వరకు నేను చల్లిన. చల్లి అది యూరియా అరకట్టని 20-20 అరకట్టలు కలిపి చల్లిన మొదటి కాంప్లెక్స్లోనే.
మొదటి కాంప్లెక్స్ లో చల్లారా? ఇప్పుడు ఇది ఈ ఫీల్డ్ లోనే
22వ తారీఖున 22 రోజుల తర్వాత చల్లిన.
మీ ఫీల్డ్ 22 రోజులప్పుడు చల్లారు. ఇప్పుడు చల్లి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఈ 8-9 రోజులు అవుతుంది.
8 నుంచి 9 రోజులు అవుతుంది. ఇప్పుడు చల్లక ముందు మామూలుగా నాకు తెలిసినంత వరకు అయితే నేను కూడా వచ్చా, అది మీకు ఇచ్చిన రోజు నార్మల్గా ఉండే, ఆ రోజు ఫస్ట్ నార్మల్గానే ఉంది.
నార్మల్గా ఉంది, నార్మల్.
ఇప్పుడు మీరు గమనించారా పిలకలు ఎట్లున్నాయి ఏంటనేది గమనించారా మీరు?
ఆ పిలకలు అధిక కొద్దిగా అవతల వేరే పొలానికి వేసి కలిపి చల్లిన అవి వాటికి వీటికి డిఫరెన్స్ ఒక 10 పిలకల దాకా డిఫరెన్స్ తేడా ఉంది.
10-15 పిలకలు ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మనం పీకి కూడా లెక్క పెట్టి మరీ ప్రతి రైతు కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. అయితే 20-20-0-13 యూరియా గుళికలు అనేది వేరే పొలానికి వేశారు. మన రాజా గోల్డ్ 20-20-0-13 యూరియా అనేదాన్ని ఇక్కడ 2 ఎకరాల బిట్టుకైతే ఇది వేయడం జరిగింది. అంటే ఎకరానికి అర లీటర్ చొప్పున మనకి అర లీటర్ వచ్చరికి 375 రూపాయలు, లీటరు 750 రూపాయలు, 2 ఎకరాలకు వస్తుంది. ప్రతి రైతు కూడా గమనించాలి. ఇక్కడ కొంతమంది రైతులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. 2 ఎకరాలకి 750 రూపాయలు, ఎకరానికి 375 రూపాయలు, అది గమనించాలి మీరు. సో ఇప్పుడు మనం ఒక మన గంట అంటారు, గంటను కూడా పీకి చూద్దాం ఒకసారి. ఇక్కడ పీక్ అన్న, ఇది పీక్ అన్న, నీకు నచ్చింది పీక్, ఇది పీక్.
ఒకసారి ఇప్పుడు ఇందులో ఎన్ని పిలకలు వచ్చినాయి లెక్క పెట్టన్నా.
మీరే లెక్కేయండి.
లెక్కేస్తున్నా చూడండి, ప్రతి రైతు కూడా గమనించాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50. దగ్గర దగ్గర 50 పిలకలు అనేది మనం ఒక గంట గమనించాం. ఎన్ని రోజులను మీరు వేసి?
9 రోజులు అవుతుంది.
కరెక్ట్గా 9 రోజులకి మీకు 50 పిలకలు వచ్చినాయి. అంటే వాస్తవంగా 50 పిలకలు వచ్చినాయి. మీరు పెట్రాగులకలు వేసిన దాంట్లో ఎన్ని పిలకలు వచ్చినాయి?
37, 38.
37 నుంచి 38 పిలకలు వచ్చినాయి. అంటే ఇక్కడ మనం ఏదో ఒక కంపెనీ తక్కువ చేస్తామని కాదు, మనది వాడుకున్న తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో 50 పిలకలు వచ్చినాయి అంటే ఇవాళకి ఎన్ని రోజులు మీరు ఫీల్డ్ వేసుకొని?
ఇవాళకి 32 రోజులు.
32 రోజులు. ఇంకా 8 రోజుల వరకు కూడా మనకు అవకాశం ఉంది. ఇంకా చిన్న చిన్న పిలకలు చాలా ఉన్నాయి, ఇంకా లోపల చిన్న చిన్న పిలకలు వస్తూనే ఉన్నాయి. అన్న వాస్తవం చెప్పు, 40 రోజులు అప్పుడు పిలకలు ఎన్ని వస్తే వాటికి మనకి కంకులు వచ్చేది?
అవును.
40 రోజుల దశలో మనకి మొక్క అనేది ఎప్పుడైతే ఆ పాల కంకులు వేసుకుంటుందో అప్పటి వరకు మనకి పిలకలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పన్న రిజల్ట్ ఉందా లేదా రాజాగోల్డ్?
రిజల్ట్ రాజా గోల్డ్ వాడిన తర్వాత రిజల్ట్ బాగానే ఉంది.
ఇప్పుడు అక్కడేమో 35 పిలకలు, ఇక్కడేమో 50 పిలకలు. ఇప్పుడు నీ ముందేగా ఆల్రెడీ ఇంతో మనం వీడియో తీసినప్పుడు అందులో 45 పిలకలు వచ్చినాయి, 46 పిలకలు వచ్చినాయి, దీంట్లో 50 వచ్చినాయి.
అవును.
అంటే వాస్తవంగా 50 నుంచి 50, నేను వేరే పిలకలు కూడా లెక్కేసా చుట్టుపక్కల కూడా మనకి 40 నుంచి 55 మధ్యలో అయితే అరౌండ్ కనిపిస్తా ఉన్నాయి పిలకలు అనేటివి. చాలా మంది రైతులు కూడా ఫోన్ చేసి మరి మనకు చెప్పడం జరిగింది బాగుందని చెప్పి. కానీ మనకి రిజల్ట్ వీడియో మనం మొదట ఇచ్చిన రైతు, ఆ రైతు దగ్గర చూడాలని చెప్పి కాన్సెప్ట్ లో మనం ఈ రైతు దగ్గరకు వచ్చాం. చెప్పండి ఇంకా దీని గురించి. నువ్వు అంటే వేరే గులకలు వేసాను, వాటి కాస్ట్ ఎంత అయింది?
వాటి కాస్ట్ 750 రూపాయలు
750 రూపాయలు. ఎన్ని ఎకరాలకి?
ఎకరానికి.
ఎకరానికి. ఇప్పుడు ఇది ఎంత? 750 రూపాయలు.
2 ఎకరాలకి
2 ఎకరాలకి. అంటే ఇక్కడ నీకు తేడా వచ్చిందా?
తేడా వచ్చింది.
375 అంటే పెట్టుబడి అంటే ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు వేసే రైతుకి ఎంతో కొంత తేడా వస్తుంది ఖచ్చితంగా.
అయితే ఇప్పుడే మనకు ఫస్ట్ షాంపిల్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కొద్దిగా అనుభవం వచ్చింది కాబట్టి ఇక నుంచి అయినా వచ్చి రాజా గోల్డ్ తీసుకొని మిగతా పొలాలకు కూడా చల్లుకోవాలని రైతులకు కూడా ఆశిస్తూ చెప్తున్నాను.
ఖచ్చితంగా చెప్తున్నాను. అంటే ఇప్పుడు నీకు పిలకలు రావడం ఒకటే కాదు, ఇంకా మనకి చిన్న పిలకలు కనిపిస్తున్నాయి. గ్రోతింగ్ ఎట్లా అనిపించింది?
గ్రోతింగ్ బాగుంది కొద్దిగా ఉన్న కొందికి ఆ గ్రీనిష్ వచ్చింది.
గ్రీనిష్ వచ్చిందా?
కానీ నేను ఒక 4 రోజుల కింద కలుపు మందు కొట్టిన ఇవాయ్ ఆయన గ్రీనిష్ అంటే ఉంది.
అయినా కానీ నీ పక్క పొలం చూసుకుంటే గ్రీనిషే కనపడుతుంది. కొద్ది కలుపు మందు కొట్టారు. కలుపు మందు కొడితే ఎవరికైనా కానీ పొలం అనేది ఎరుపు వచ్చింది. ప్రతి రైతు వరి పొలం సాగు చేసే రైతు ప్రతి రైతుకి అనుభవమే. ఇక్కడ మీరు గమనిస్తే పిలకలు అనేది అధికంగా వచ్చినాయి. మనం ఏ విధంగా అయితే చెప్తానో అదే విధంగా ఖచ్చితంగా పిలకలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే మీరు 20-20-0-13 వాడారు, యూరియా వేసుకున్నారు. కానీ పొటాష్ అనేది కూడా మొదటి దఫా ఎరువుల్లో, తర్వాత మూడో దఫా ఎరువుల్లో వేసుకుంటే మొక్క అనేది ఇంకా ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటుంది. ఓకేనా? పొటాష్ కూడా యాడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. పొటాష్ అనేది ఎప్పుడు వేస్తూ ఉంటారు అసలు నార్మల్గా?
మేము 60 నుంచి 65 రోజుల్లో ఆ లోపల వేస్తాం. లేకపోతే ఫస్ట్లో కూడా మీరు చెప్పినట్టు కూడా ఒక అందుబాటులో వర్షం అసంటే ఏం లేకపోతున్నాం ఫస్ట్లో కూడా వేసుకుంటాం.
అన్న, రాజా గోల్డ్ గురించి చివరిగా రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఏం ఫైనల్గా?
అన్న రైతులన్న నమస్కారం అన్న. నేను మన రోడ్డు మీద నేను పోతుంటే అన్నోళ్ళు ఆపి ఏం మందు చల్లుతున్నారంటే పలానా పెట్రా గులకలను 20-20 యూరియా కలిపి చల్లుతుంటే అన్న ఈ రాజా గోల్డ్ చల్లన్న ఒక ఎకరానికి 2 ఎకరాలకి 1 లీటర్ ఇచ్చిపోయారు షాంపీలు. అయితే నేను అనగా షాంపీలు ఏంటి అన్న చూసి చల్లుతానంటే ఇచ్చిన ప్రతి 3 రోజులకు ఒక రోజు ఫోన్ చేసి ఎట్టుంది ఎట్టుంది అని అడుగుతూనే ఉన్నారు. అడుగుతుంటే అన్న ఇవాళకే గ్రోతింగ్ ఆడ రాలేదన్న, ఇప్పుడే కదా ఎట్టన్నా ఒక వారం 10 రోజులు పట్టిద్దన్న గ్రోతింగ్ రావటానికి అన్న. వచ్చిన తర్వాత దానికి దీనికి తేడా చూసిన ఇవో మంచిగా పిలకలు దుబ్బుగా గంటగా వస్తుంది. మా మిగతా పొలము హైటు అను కొద్దిగా ఉన్నాయి. తర్వాత నేను కలుపు మందు కొట్టిన దానివల్ల కొద్దిగా ఎర్రబడ్డది. కానీ తర్వాత అయితే పిలకలు అయితే కొద్ది నిండుగా కనపడుతున్నాయి.
ఖచ్చితంగా
దానికి దీనికి చూసిన ఒక 10 పిలకలు డిఫరెన్స్ తేడా కనపడుతున్నాయి. ఈ రాజా గోల్డ్ వల్ల కొద్దిగా నాకు 2 ప్యాకెట్లు పెట్రా గులకలు తగ్గిన సరే వేరే మందు అయినా ఏదైనా తగ్గినాయి. ఇది రాజా గోల్డ్ మంచిగా పనిచేస్తుంది అన్న గ్రోతింగ్కి ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇది మొత్తానికి రాజా గోల్డ్ సంబంధించిన రిజల్ట్ వీడియో. తర్వాత కూడా ఇంకా రిజల్ట్ వీడియోలు ఖచ్చితంగా రాబోతున్నాయి. ఈ సమాచారం మనకు తెలియజేసింది రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే అన్న.
నమస్తే.